హాయ్ ఫ్రెండ్స్, చిక్కుడు విత్తనాలండి. మొన్నైతే విత్తనాలు అనేటివి వేసాను కదా, చూడండి ఫ్రెండ్స్ ఎలా వచ్చాయో. చిక్కుడు విత్తనాలు అయితే వచ్చేసాయి. ఇంకా చూడండి, ఇలాగే ఇక్కడ కూడా వేసాను కదా, మనకు అన్ని విత్తనాలు అనేటివి పర్ఫెక్ట్గా వచ్చాయండి. మొలకలు అయితే చూస్తున్నారుగా ఫ్రెండ్స్, చాలా మొలకల వరకు అయితే వచ్చాయి. చూస్తున్నారా, ఇక్కడ కూడా చాలా వచ్చాయండి మొలకలు. ప్రతి ఒక్కటి మనం విత్తనం అనేది ఇట్లా వేసుకుంటే ఏది కూడా లేకుండా పోకుండా అన్నీ వస్తూనే ఉంటాయండి. విత్తనం అనేది వేస్ట్ కాకుండా ప్రతి ఒక్క విత్తనం అనేది మొలక అనేది చాలా వచ్చాయండి మనకు. ఇంట్లో కూడా పెట్టాను కదా, ఇక్కడ కూడా వచ్చేసాయండి. చూస్తున్నారు కదా, ఈడ కూడా చిక్కుడు విత్తనాలు వచ్చాయి. ఇంకా అలాగే చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకా ఈ వీటిలాగానే నేను చిక్కుడు విత్తనాల లెక్కనే నేను వంకాయ విత్తనాలు కూడా వేసాను ఫ్రెండ్స్. మరి వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. వంకాయ విత్తనాలు కూడా మనవి చాలా బాగా వచ్చాయి. నేనైతే చిన్న డబ్బులోనైతే వేసాను. ఇంకా ప్రతి ఒక్క విత్తనం అయితే నేనైతే చెట్లను విత్తనాలతోనే వేస్తానండి. చూడండి, చూస్తున్నారు కదా, ఇవన్నీ వంకాయ చెట్లు అండి, విత్తనాలతోనే నేను వేసినవి. చూడండి ఫ్రెండ్స్ మొత్తం. ఇంకా డబ్బా సైజ్ అయితే చూడండి, చూస్తున్నారా, ఈ డబ్బా సైజ్ అయితే ఇలా. ఇంకా ఇవన్నీ వంకాయ విత్తనాలు అన్నీ వేసానండి. ఇంకా ఇలా వచ్చాయి, చూస్తున్నారా ఫ్రెండ్స్. ప్రతి ఒక్కటి విత్తనాలతోనే నేను చెట్లు అనేది వేస్తానండి ఇలా కూరగాయలు అయితే. ఇంకా చిక్కుడు విత్తనాలు వచ్చినట్టే నేను కొన్ని వంకాయ విత్తనాలు అంటే చెట్టు మీదేనండి ఇది కూడా వంకాయ వచ్చేసి. ఇంకా ఇవైతే ఇవి పెద్దగా ఉంటాయి, ఇంత లావుగా ఉంటాయి. వంకాయ వచ్చేసి వైట్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి, మనము ఎంతనైనా కూడా ఈ డబ్బాలలోనైతే మనం వేసుకున్నా కూడా వంకాయ కూడా ఇలా వస్తాయి మనకి. ఇలాగనే పూత కాత అయితే వంకాయలు అయితే చాలా వస్తాయి ఫ్రెండ్స్. మనం ఏ డబ్బాలో వేసినా కూడా వంకాయలు అయితే చాలా వరకు వస్తాయి. చిన్న సైజ్ అయినా కూడా మనకు చాలా వస్తాయండి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో చెట్టు వచ్చేసి. చూడండి ఎంత పెద్ద ఆకులు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, పెద్ద పెద్ద ఆకులతో ఉన్నాయి ఇవి వచ్చేసి. ఇంకా ఇలానైతే ఈ తొట్టిలోనైతే ఇది వేసాను. ఇంకా ఇది కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఆకులు చూడండి ఫ్రెండ్స్, ఎంత సైజులనైనా మనం వేస్తే బాగానే వస్తాయండి. సైజుతో ఏం పని లేదండి. ఇంకా ఇలా తీసేసుకోవచ్చు మనం ఇట్లా ఆకులని. కింద ఆకుల్ని మనం చిన్న ఇలా వచ్చినాయి స్టార్టింగ్ ఇలా తీసివేస్తే చూడండి, తీసివేసుకోవాలి. ఇలా చిన్నవి తీసివేస్తా అంటే మనకు ఈ ఆకులు అనేటివి ఇంకా పెరుగుతూనే ఉంటాయండి. ఇట్లా ఉన్నాయి కదా చూడండి, ఇలా తీసివేసాను కదా, ఇంకా ఇవి పెద్దగా అవుతూ ఉంటాయి. ఎందుకంటే కింది ఉంచితే వీటికి బలం ఉండదండి. ఇంకా వీటికి కూడా నేను ఇలానే చేశాను చూడండి, చూస్తున్నారు కదా. ఈ డబ్బా అయితే ఇలా కట్ చేశాను హాఫ్ వరకు చాలని. ఇంకా ఏంటంటే ఇది ఇట్లా ఉండకుండా అని దీనికి టచ్ చేశాను. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చినాయి చూడండి. ఇక్కడ ఆకులన్నీ రిల్లేసాను. తీసేస్తూ ఉంటే చెట్టు అనేది గ్రోత్ అనేది వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా వచ్చినాయో, ఇక్కడ అవుపడుతున్నాయి కదా, ఇక్కడ ఇవన్నీ తీసేసాను. ఇవన్నీ తీసేస్తూ ఉంటే మనకి చెట్టు అనేది ఇట్లా ఎదుగుతూ ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ కింది ఆకులు ఉండడం వల్ల మనకు బలమంతా వాటికే పోతుంది. మనం ఆకులు కనుక తీసేస్తే ఇంకా ఇది అనేది గ్రోత్ ఎక్కువ అవుతూ ఉంటుందండి. చూస్తున్నారా ఫ్రెండ్స్? మరి వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వంకాయ చెట్లు అనేది మళ్ళీ పూత కాతప్పుడు కూడా మళ్ళీ చూపెడతానండి. ఎందుకంటే ఈ డబ్బాలు వేసాను కదా నేను, ఇదివరకు కూడా పోయిన ఇయర్ కూడా ఇలానే వేసానండి. ఇంకా ఇప్పుడు కూడా మళ్ళీ విత్తనాలతో అవే కాయతోని మళ్ళీ ఆ విత్తనాలతోనే మనం పండించుకున్న విత్తనాలతోనే నేనైతే మళ్ళీ వీటిని అయితే వేయడం జరిగింది. చూస్తున్నారుగా ఫ్రెండ్స్, నేనైతే ఏమి బయట నుండి అయితే తీసుకొచ్చి అయితే వెయ్యను. ఇంట్లో వాటితోనే మళ్ళీ నేను ఇలా విత్తనాలు వేసి మొక్కలను పెంచుతాను ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, చిన్న డబ్బాలోనే అన్నీ మొత్తం వంకాయ చెట్లేనండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ప్రతి ఒక్కటి నేను వచ్చేసి అయితే అన్ని విత్తనాలతోనే అనేది చెట్లను అయితే ఇలా పెంచడం జరుగుతుంది ఫ్రెండ్స్. నేను ప్రతి ఒక్కటి చూడండి నా వీడియోస్, అది చూస్తే తెలుస్తాయి. ఇంకా వాటిలలో కూడా గుత్తులు గుత్తులకే చెట్లకు మస్తు కాయలు వస్తాయి ఫ్రెండ్స్. ఏదే కానీ మనం ఇలా తీసేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా ఆకులన్నీ రిల్లేసేయాలి కింది. చూడండి, ఇట్లా రిల్లేస్తే మనకి ఈ విధానంగా గ్రోత్ అనేది వస్తూనే ఉంటుంది ఫ్రెండ్స్.
ఇలా తీసేసేయాలి అంతే. ఇవి కూడా ఇలా చేసినాయి. చాలా చక్కగా ఎంత ఎదుగుతూ ఉన్నాయి చూడండి, ఎంత గ్రీనిష్, ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్ చెట్లు వచ్చేసి అయితే చూడండి చాలా బాగున్నాయి. ప్రతి ఒక్క చెట్టు చూడండి ఎంత బాగా వచ్చినాయో. మనకు సైజుతోనైతే ఏ పని లేదండి, ఇంట్లో వరకు అయితే వచ్చినా మనకు సరిపోతాయి. ఏంటంటే మందు వేయకుండా ఆర్గానిక్గా పండించుకుంటాం కదండి, మనమైతే ఇంట్లో వేదేయం. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియో నచ్చినట్టయితే వీడియోకైతే లైక్ ఇవ్వండి. Thank you for watching.